నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. భారతీయ సాంప్రదాయక సాంస్కృతిక జీవనాన్ని విస్మరిస్తున్న వల్లే అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నాం అనేది మనం ఆలస్యంగానైనా సరే గ్రహించాల్సి ఉంది. ఈ విషయాన్ని మనం ఇంట్లో పెద్దలు చెప్పినా లేదా మనకి మనం ఆలోచించి పరిశీలించుకుని మాట్లాడినా ఎవరు వినరు. కార్పొరేట్ స్థాయిలో లేదా అదొక కార్పొరేట్ అంశంగా యోగా ప్రదర్శన చేస్తే వేలకు వేలు బిల్లులు కట్టి, వందలకు వందలు బిల్లులు కట్టి, అలాగే ప్రభుత్వం దీని మీద ఒక ప్రచార హస్త్రంగా తీసుకున్నప్పుడు మాత్రమే దాని మీద శ్రద్ధ చూపిస్తాం. ఆ వారం రోజుల్లో ఏదో చేసి వదిలేస్తాం. నిజానికి యోగాకి ప్రత్యేకంగా మనమేమి సమయాన్ని కేటాయించిన అవసరం లేదు. మన దైనందిన జీవితంలో విస్మరించినటువంటి అలవాట్లను కొనసాగిస్తే చాలు. ఉదాహరణకి వెనకటికి ఇప్పటికీ కూడా చాలామంది ఇళ్లల్లో, పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ నేల మీద కూర్చును, పీట మీద కూర్చును భోజనం చేస్తూ ఉంటారు. పీట మీద నేల మీద కూర్చుని భోజనం చేయటం అనేది ఒక ఎక్సర్సైజ్. అది మన శరీరాన్ని అదుపులో ఉంచుతుంది, ముఖ్యంగా పొట్టని పెరగనివ్వదు. అట్లాగే ఉరుముల యొక్క, అంటే ఉరువులు అంటారు, ఉరువుల యొక్క శక్తిని పెంచుతుంది. ఇంకా ఉదయం సమయంలో నడవటం మంచిది. చాలామంది ఎన్ని గంటలు నడవాలి, ఎన్ని నిమిషాలు నడవాలి అనుకుంటూ ఉంటారు. కనీసం పది నిమిషాలు తగ్గకుండా నడిస్తే చాలా మంచిది. అది ఉదయం పూట లేదా సాయంత్రం పూట. అట్లాగే మంచినీళ్ళు మంచినీళ్ళు బాటిల్స్లో పట్టుకొని తాగేస్తుంటాం. అంటే మంచినీళ్ళు గ్లాసులో తీసుకొని ఎత్తి పోసుకోవటం వల్ల అదొక యోగ సాధనం. ఎందుకంటే ఎత్తి పోసుకోవటం వల్ల మన గొంతులో మిగిలి ఉన్నటువంటి, అంటే జీర్ణాశయంలోకి చొచ్చుకు వెళ్లకుండా గొంతులోనే అడ్డంగా నిలిపోయి పులి త్రేపులు తెచ్చుకొచ్చేటటువంటి పరిస్థితిలో ఉండే ఆహారం కూడా లోపలికి వెళ్ళిపోతుంది, అరుగుదల సరిగా అవుతుంది. అట్లాగే అన్ని విషయాల్లో కూడా మనం చిన్న చిన్న అలవాట్లు చూడండి. కూర్చు మీరు కింద కూర్చుని తినటం అలవాటు చేసుకుని, అలాగే రేజ్ రోజులో మీరు పేపరు పుస్తకం చదివేటప్పుడు ఒక్క పది నిమిషాలు బాసి పట్లు వేసుకొని కూర్చోండి, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ఒక